స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా సంక్షేమ శాఖ, జిల్లా బాలల సంరక్షణ సంస్థ ఆధ్వర్యంలో మిచ్చమ్మ చారిటబుల్ ట్రస్ట్ విద్యార్థులకు వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. అనంతరం ఆరోగ్య కిట్లను, డస్ట్బిన్లను అధికారులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా బాలల సంరక్షణ అధికారి కరుణశ్రీ, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు శివకుమార్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ విద్యార్థులు వ్యక్తిగత పరిశుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. చేతులను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ప్రపంచంలోనే స్వచ్ఛ భారత్ అతిపెద్ద కార్యక్రమం అని, ఇందులో సుమారు నూట నలభై కోట్ల మంది ప్రజలు భాగస్వాములవుతున్నారన్నారు. పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత కూడా ముఖ్యమని తెలిపారు. పిల్లలకు ఏమైనా సమస్యలు ఉంటే ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది నంబర్కు ఫోన్ చేయాలని సూచించారు.
మన జగిత్యాల జిల్లాలో నాలుగు చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అందులో ఒకటి గవర్నమెంట్ బాలసదనం చిల్డ్రన్ హోమ్, అది కేవలం అమ్మాయిల గురించి మాత్రమే పనిచేస్తుంది. ఇంకొకటి వాల్మీకి ఆవాసం సేవా భారతి అబ్బాయిల అబ్బాయిల కోసం, మరియు కోరుట్లలో ఉన్న మాతృ సంస్కృతి సేవా సమితి, అలాగే ఇబ్రహీంపట్నంలో ఉన్న మిచ్చమ్మ చారిటీస్. ఇందులో భాగంగా మనకి ప్రతి చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్లో స్వచ్ఛతా హీ సేవా ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మనకి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న పిల్లల కోసం మనం హైజీన్ కిట్స్ మరియు డస్ట్బిన్స్ని తీసుకోవడం జరిగింది.
ప్రతి ఒక్క పిల్లలకి కూడా వ్యక్తిగత పరిశుభ్రత పైన అవగాహన అవసరమని చెప్పి ప్రతి ఒక్క సీసీఐ చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న పిల్లలకి వ్యక్తిగ వ్యక్తిగత పరిశుభ్రత గురించి వివరిస్తూ వాళ్ళకి సంబంధించిన హైజీన్ కిట్లను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మిచ్చమ్మ చారిటబుల్ ట్రస్ట్లోని పిల్లలకి ఈ ఆవాసంలో ఆవాసం పొందిన పిల్లలకి హైజీన్ కిట్లను అందించి వారికి వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత గురించి వివరించడం జరిగింది. భారతదేశంలోని అన్ని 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 ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అందులో భాగంగా మన తెలంగాణలోని మన జగిత్యాల జిల్లాలో నాలుగు సీసీఐలు ఉన్నాయి, నాలుగు చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లు ఉన్నాయి. అందులో భాగంగా రోజుకొక సీసీఐలో ఉన్న పిల్లలకి వ్యక్తిగత పరిశుభ్రత పైన అవగాహన కల్పిస్తూ వాళ్ళకి హైజీన్ కిట్లను అందజేయడం జరుగుతుంది.